రామ్టాక్కి తిరిగి స్వాగతం. 16వ ఫైనాన్స్ కమిషన్ ఈ నివేదికని నిన్న ఆర్థిక శాఖ మంత్రి nirmala sitharaman parliament లో ప్రవేశపెట్టింది. దాంతో ఇది పబ్లిక్లోకి వచ్చింది. అందరికీ, మన అందరికి కూడా తెలిసే అవకాశం దొరికింది. ఇందులో ఏమేంటి ముఖ్యాంశాలు చాలా ఉంది. ముందు ముందు ఇంకా వివరంగా మనం వీటిని గురించి చర్చించుకుందాం. కానీ క్లుప్తంగా కొన్ని అంశాలు మీ ముందు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తా. ఒకటి, రాష్ట్రాల వాటా వర్టికల్గా చూసుకుంటే పన్నులలో అదవరకు ఏదైతే 41% ఉందో దాన్ని అలానే ఉంచింది, పెంచలేదు, తగ్గించలేదు, స్టేటస్ కో మెయింటైన్ చేసింది. ప్రధానమైనటువంటిది అది. రెండోది రెవెన్యూ డెఫిసిట్. పోయినసారే 15th finance కమిషనే కొంతమేరకు దాన్ని తగ్గించుకుంటా వెళ్ళింది. ఏదైతే ఈసారి 16th finance commission ఖచ్చితంగా కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేసింది. రెవెన్యూ డెఫిసిట్ ఉన్నటువంటి రాష్ట్రాలకి కాంపెన్సేషన్ ఇచ్చే అవకాశమే లేదు. మీరేం చేస్తా ఉన్నారు? తీసుకెళ్ళి ఉన్న ఎక్స్పెండిచర్ని సరిగ్గా ఖర్చు పెట్టట్లేదనే అభియోగం కూడా ఈ 16th finance commission రాష్ట్రాల విషయంలో చేసింది. ఉత్పాదక సంబంధం కానటువంటి ఖర్చు విపరీతమైపోయింది రాష్ట్రాల్లో. అదే టైంలో ఓన్ రెవెన్యూ సోర్సెస్ని డెవలప్ చేసుకునే మెకానిజం కూడా పూర్తిగా సమర్థవంతంగా చేయలేకపోతుందని కూడా చెప్పింది. మొత్తం మీద రెవెన్యూ డెఫిసిట్కి నో చెప్పింది. ఫిస్కల్ డెఫిసిట్ విషయంలో కూడా ఆర్థిక క్రమశిక్షణని పాటించాలని చెప్పింది. ఈ ఫైనాన్స్ కమిషన్ పీరియడ్లో కూడా ఎఫ్ఆర్బిఎం ఇవాళ 3% ఏదైతే ఉందో అదే రాష్ట్రాలకు వర్తిస్తుంది. కేంద్రానికి ఈ టర్మ్ అయిపోయే లోపల, అంటే 30-31 లోపల ఈ ఫిస్కల్ డెఫిసిట్ 3.5 కుదించాలని కూడా టార్గెట్ పెట్టింది. ముఖ్యంగా రాష్ట్రాలకు సంబంధించి ఈ ఆఫ్ budget, బడ్జెట్లో పెట్టకుండా కార్పొరేషన్ల ద్వారానో ఇంకో ద్వారా తీసుకునేటువంటి రుణాలు డిస్కంటిన్యూ చేయాలని చెప్పింది నిర్మోహమాటంగా. అదే కాదు, సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్, కేంద్ర ప్రాయోజిత పథకాలు, వీటిని పునఃపరిశీలించమని చెప్పింది. వీటిల్లో కరెక్ట్ ఎఫెక్టివ్గా అమలవుతున్నాయి ఎన్ని, అమలు కాని ఎన్ని, అమలు కాని దానివల్ల పర్పస్ పెద్దగా సర్వ్ కాకపోతే వాటిని తీసేయమని చెప్పింది, రేషనలైజ్ చేయమని చెప్పింది. విద్యుత్ రంగంలో సంస్కరణలు కావాలని చెప్పింది. అట్టనే సబ్సిడీల విషయంలో తగ్గించుకోండి, ఉన్న సబ్సిడీలను కూడా రేషనలైజ్ చేయండి, కంటైన్ చేయండి, ఎట్లా దాన్ని ఎఫెక్టివ్గా వాడుకోవాలో చూడమని కూడా చెప్పింది. అట్లానే ప్రభుత్వ రంగంలో సంబంధించి సంస్కరణలు కూడా సజెస్ట్ చేసింది. టూకింగ్గా ఇవ్వండి.
ఇప్పుడు అసలు దీనికి వద్దాం. ఇప్పుడు ఏంటంటే ఏదైతే 41% రాష్ట్రాలకి పంచాలో, ఎలా పంచాలో, హారిజాంటల్గా డిస్ట్రిబ్యూషన్ ఎలా చేయాలో డివాల్యుయేషను, అది ప్రతి ఫైనాన్స్ కమిషన్ చెప్తుంది. నేను ఒక్కసారి పోయిన 15వ ఫైనాన్స్ కమిషన్కి 16వ ఫైనాన్స్ కమిషన్కి మధ్య వ్యత్యాసం ఏంటో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఫస్ట్గా ఏంటంటే నా స్లైడు క్రైటీరియా ఏంటి, రాష్ట్రాలకి వాటాలు ఇవ్వటానికి క్రైటీరియా ఒకటి ఉండాలి, సూత్రబద్ధత ఉండాలి. అంతకుముందు అంటుండేవాళ్ళు మన తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా తెలంగాణ కేటీఆర్ అంటుండేవాడు, మా దగ్గర ఆదాయం ఎక్కువ తీసుకు వస్తుంది, పన్నులు మాకు వచ్చేది తక్కువ అని. కేంద్రానికి సంబంధం లేదండి ఇది. కేంద్రాన్ని అనవసరంగా బ్లేమ్ చేయటం తప్పితే రాజ్యాంగబద్ధమైనటువంటి ఫైనాన్స్ కమిషను అన్ని కూలంకషంగా చర్చించి రాష్ట్రాల వాటా ఎలా ఉండాలో నిర్ణయం చేస్తుంది. దాని క్రైటీరియా ఏంటో కూడా అదే నిర్ణయం చేస్తుంది. అదే ఇప్పుడు జరిగింది. ఒక్కసారి నా స్లైడ్లో చూసుకోండి. అదవరకి రెండు తేడా చూపించాను. జనాభా 2011 జనాభా ప్రకారంగా 15th finance commission 15% తీసుకుంది వెయిటేజ్ దానికి. ఇప్పుడు దీన్ని పాపులేషన్ పెంచింది, 15 బదులు 17.5% తీసుకుంది. అది దక్షిణాది రాష్ట్రాలకి నష్టం, ఉత్తరాది రాష్ట్రాలకు ఉపయోగం. అదే టైంలో విస్తీర్ణం అదివరకు 15% వెయిటేజ్ ఉంటే దాన్ని 10 కుదించింది. ఇది మధ్యప్రదేశ్, రాజస్థాన్ లాంటి రాష్ట్రాలకి నష్టం. తర్వాత అటవీ ప్రాంతం అప్పుడు 10, ఇప్పుడు 10. తర్వాత ఇన్కమ్ డిస్టెన్స్ పేర్లు మార్చింది. ఇప్పుడు ఏంటంటే అదివరకు పేదరికాన్ని కొలవటానికి పర్ క్యాపిటా ఇన్కమ్ తక్కువగా ఉన్న రాష్ట్రాలకి హెవీ వెయిటేజ్ ఇచ్చేవాళ్ళు. దాని పేరే ఇప్పుడు మార్చి కొత్త 16th finance కమిషన్లో పర్ క్యాపిటా GSDP performance. ఒకటే, రెండు ఒకటే, తేడా ఏం లేదు. అదవరకు 45% వెయిటేజ్ ఉన్నదాన్ని అది 42.5కు తగ్గించింది. జనాభాలో పెంచింది. అంటే ఈ రెండు రిలేటెడ్, పర్ క్యాపిటా GSDP జనాభా, అక్కడ జనాభాలో పెంచిన దానికి ఇక్కడ తగ్గించింది, 42.5 చేసింది. సో దీనికి అన్నిటికీ వివరణలు ఇచ్చాడు. ఇంకొకసారి ఎప్పుడన్నా వివరణాత్మకంగా మార్చుకుందాం, ఎందుకు ఈ వెయిటేజెస్ ఇట్లా వచ్చినాయి అనేది. తర్వాత ఐదోది TFR. TFR అంటే లేదు, total fertility rate, population control. దానికి అదివరకు 12.5% ఉంది. ఇప్పుడు పేరు మార్చి డెమోగ్రాఫిక్ పర్ఫార్మెన్స్ అన్నారు 16th finance కమిషన్లో. దానికి 2.5% తగ్గించారు. తగ్గించి 10% వెయిటేజ్ ఇచ్చారు. అదివరకు అంత వెయిటేజ్ లేదు దీనికి. అది దక్షిణాది రాష్ట్రాలకు నష్టం. తర్వాత ట్యాక్స్ బార్ ఫిస్కల్ ఎఫర్ట్, అదివరకు ఈ సొంత రెవెన్యూ మొబలైజ్ చేసుకున్న దానికి ఫిస్కల్ డిసిప్లైన్ మెయింటైన్ చేసిన రాష్ట్రాలకు 2.5% వెయిటేజ్ ఇచ్చింది. ఈసారి దాన్ని అసలు తీసేశారు పూర్తిగా. కొత్తగా ఏం చేశారంటే జీడిపికి మీ రాష్ట్ర కంట్రిబ్యూషన్ ఏంటి, దీనికి ఒక 10 మార్కులు వెయిటేజ్ ఇచ్చారు. దీంట్లో పైది కూడా కవర్ అవుతుంది, అన్నీ కవర్ అవుతాయి. అంటే ఇది దక్షిణాది రాష్ట్రాలకి బాగా ఉపయోగపడుతుంది. ఎందుకనంటే జీడిపికి మరి కంట్రిబ్యూషన్ మాది ఎక్కువ ఉంది, మాది ఎక్కువ ఉంది అంటున్నాయి కదా, వాళ్ళకి 10 ఫస్ట్ టైము కొత్త క్రైటీరియా పెట్టి 10 మార్కులు వాటికి ఇచ్చారు. ఇదండి టోటల్గా మారినటువంటి 16th finance commission criteria ఇది. నేను 15తో పోల్చి కూడా మీకు చూపించాను. సరే, ఇప్పుడు ఇంకొకటి చూద్దాం. మరి దీని ప్రకారంగా ఏ స్టేట్కి ఎంత వాటా వచ్చింది? అవి పైన బ్రాడ్గా వాళ్ళు కేటగిరీస్ చేశారు. దాని ప్రకారంగా ఏ రాష్ట్రం వాటా పెరిగిందా తగ్గిందా ఆ కేటగిరీస్ ప్రకారంగా చూసుకున్నప్పుడు అన్ని రాష్ట్రాలు ఇవ్వలేదు నేను, ఓ 10 రాష్ట్రాలు ముఖ్యమైన రాష్ట్రాలన్నీ కవర్ చేశాను దీంట్లో, టాప్ 10 అనుకోండి. ఇందుట్లో తెలుగు రాష్ట్రాలు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ అదివరకు 4.05% రాష్ట్రాల వాటాలో ఉంటే ఇప్పుడు అది కొంచెం పెరిగి 4.22%కి పెరిగింది. తెలంగాణ 2.10 నుంచి 2.17 పెరిగింది, పెద్దగా పెరగలేదు అక్కడ. కర్ణాటక బాగా బెనిఫిట్ అయింది, 3.65% నుంచి 4.13%కి వచ్చింది. తమిళనాడు 4.08 నుంచి 4.10, పెద్దగా పెరగలేదు. కేరళ అన్యాయం జరిగింది అన్యాయం జరిగిందని మాట్లాడుతుంది కదా కేరళ, కేరళకి 1.93 అదవరకు ఉంటే ఇప్పుడు 2.38 వచ్చింది, బాగా పెరిగింది. 0.40 45 అర శాతం పెరిగింది, చిన్న విషయం కాదు ఇది. శాతం దాన్ని క్వాంటిఫై చేసుకుంటే చాలా అవుతుంది ఇది. కేరళ బాగా బెనిఫిట్ పొందింది, కర్ణాటక బెనిఫిట్ పొందింది దక్షిణాది రాష్ట్రాల్లో. ఇక తగ్గింది ఎక్కడయ్యా అంటే ఉత్తరప్రదేశ్ 17.94 నుంచి 17.62కి తగ్గింది, 3.32% తగ్గింది ఇది. బీహార్ 10.06 నుంచి 9.95%కి తగ్గింది. అంటే పేదరికంలో ఉండి అత్యధిక జనాభా ఉన్న రాష్ట్రాలకి తగ్గింది ఈసారి అదివరకటి కన్నా కూడా. పశ్చిమ బెంగాల్ 7.52 నుంచి 7.21కి బాగా దాదాపు 0.31% తగ్గింది ఇక్కడ కూడా. ఏది పశ్చిమ బెంగాల్. వీళ్ళకి ఏ క్రైటీరియా రీచ్ కాదు కదా, అటు జీడిపి లేదు, ఏది లేదు వీళ్ళకి. జీడిపి పెరిగింది లేదు, చాలా విషయాల్లో పారామీటర్స్ వరస్ట్గా ఉన్నాయి. మహారాష్ట్ర 6.32% ఉన్నటువంటిది 6.44కి కొంచెం పెరిగింది. గుజరాత్ 3.48 ఉంది, 3.75 అంటే 0.27 పెరిగింది. ఇవన్నీ 10 రాష్ట్రాలకి ఇలా మార్పులు చెందింది. 16th finance కమిషన్లో రాష్ట్రాల వాటాలు ఈ పద్ధతుల్లో మార్పు చెందింది. ఇది ప్రధానంగా 16th finance commission స్థూలంగా వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్లు. ఇది ఇంకా వివరానికి లోతుగా వెళ్ళి ఇంకొకసారి మరొకసారి చర్చించుకుందాం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.